మనం ఇంద్రియాల ద్వారా కోల్పోయేటువంటి శక్తిని ఎలా కోల్పోతున్నాము అనేటువంటి విషయానికి సంబంధించిందండి వీడియో. ముఖ్యంగా మనం చూపు ద్వారా ఏదైనా ఒక వస్తువుని కానీ విషయాన్ని చూసినప్పుడు మన ప్రాణశక్తి అనేది ప్రవాహం దాని మీద జరుగుతుంది. వాళ్ళని ఎదుట వ్యక్తి కానీ వస్తువు కానీ వాళ్ళ మీద మన చూపు వెళ్ళి స్పర్శించినప్పుడు దానికి సంబంధించి ఒక కామెంట్ ఉంటుంది. అది నెగిటివ్ అవ్వచ్చు కామెంట్, అంటే ఈ వాళ్ళని చూస్తే ఈర్ష్యాభావం కలగచ్చు, అందంగా ఉన్నారని కలగచ్చు, ఎటువంటి భావన కలిగినా, లేకపోతే మీరు చూసిన ఆహారం పట్ల మీకు కోరిక కలగవచ్చు. దానివల్ల ఏమవుతుందంటే మన ఇంద్రియాల ద్వారా శక్తి అనేది కోల్పోతాం. మనం బయట నుంచి ఏదైనా విషయాల్ని విన్నప్పుడు భయం కలిగింది, ఎక్కడో ఏదో యాక్సిడెంట్ అయింది, అది వినంగానే మనకి భయం కలిగింది. భయం కలగగానే మన ప్రాణశక్తిలో మనం చేసినటువంటి సాధన శక్తి నుంచి శక్తి అనేది క్షీణించిపోతుంది. కాబట్టి మనకి అవసరం, సాధకులు ఎవరైనా కానీ ఇంటెన్సివ్గా ప్రాక్టీస్ చేయాలనుకునే వాళ్ళు ఇంద్రియాలని అదుపులో పెట్టుకోవటం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే మన ఇంద్రియాల ద్వారా, మన మాటల ద్వారా ఒక 50% పైన ఎనర్జీ అనేది, మన సాధన శక్తి అనేది వెళ్ళిపోతుంది. కాబట్టి మనకి అదే విషయంలో తీసుకుంటే ఇంద్రియాలని దైవం వైపు తిప్పినప్పుడు, లేకపోతే గురువుకు సంబంధించిన సాధనల వైపు తిప్పినప్పుడు ఏమవుతుందంటే మనం ఆ ఎనర్జీ అనేది, ప్రాణశక్తి అనేది ఇంకా మల్టిప్లై అవుతూ పెరుగుతూ పెరుగుతూ వెళ్తుంది. మంత్ర సాధన అవ్వచ్చు, తంత్ర సాధన అవ్వచ్చు, క్రియాయోగ సాధన అవ్వచ్చు, రకరకాల సాధనలు ఉన్నాయి. మీరు ఏ సాధనలో అయినా కానీ మనస్సును లయం చేసినప్పుడు ఆ శక్తి అనేది ఇంకా ఇంకా పెరుగుతూ పోతూ ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే బయట వస్తువు లేదు, విషయం లేదు, కానీ మనం ఒంటరిగా ఉండి కూర్చొని ఆలోచించేటప్పుడు అన్ని నెగిటివ్ ఆలోచనలు అన్నీ తీసుకొచ్చి భయాలు భ్రాంతులు అన్నీ మీదేసుకున్నప్పుడు ఇంకా మన శరీరంలో ఉన్నటువంటి సాధనా శక్తికి సంబంధించి పక్కన పెడితే ప్రాణశక్తి క్షీణత అనేది ఎక్కువ అవుతుంది. ఇంకా ఇంకా ఎక్కువ ప్రాణశక్తిని కోల్పోవడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మన ఆరాలో చక్రాస్ అన్నీ కూడా వీక్ అయిపోయి రకరకాలైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి అటాక్ అవ్వటానికి రెడీగా ఉంటాయి. కాబట్టి మనం ఈ ఇంద్రియాలకు సంబంధించి శక్తి క్షీణించకుండా ఉండేందుకు ఏదైనా కానీ సాధన కానీ ధ్యానాన్ని కానీ కంటిన్యూగా చేయటం, అవకాశం ఉన్నప్పుడల్లా దైవాన్ని స్మరించడం అనేది ముఖ్యమైనటువంటి విషయం.